హాయ్ ఫ్రెండ్స్, నా సాయిబాబా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈరోజు మీకు గుండాలయ కోన చూపించాలనే ఉద్దేశంతో వర్షంలో అయినా పోయి ఆ వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాలని ఉత్సాహంగా పోతున్నాను. చూడండి, చుట్టూ కొండలు, జొన్న జొన్న చూడండి, అలాగే జొన్న పక్కన అరటి తోట, ఆ కొండలు, ఆ వర్షం పడుతూ ఉంటే ఈ వాతావరణం ఎంత హాయిగా అనిపిస్తుందో వీడియోలో చూస్తుంటే మీకు అర్థమవుతుంది. అలాగే ఇటుపక్క కూడా అరటి తోటలు, ఈ ఈ ఈ రస్త ఈ రోడ్డు వెంబడే మనం గుండాలయ కోనకు వెళ్తున్నాము. ఆ గుండాలయ కోనను కూడా మంచి కోన. అక్కడికి పోయి మనం ఈ కార్తీక వారాలలో సోమవారం పూట పూజలో చాలా మంది వచ్చి చేస్తూ ఉంటారు ఇక్కడ గుండాలయ కోనకు వచ్చి. కాబట్టి మీకు మొన్న కోన గవేశ్వర స్వామి కోన వీడియో పెట్టడం జరిగింది, మోట్లుంద్రపల్ల గ్రామంలోనిది. అలాగే ఇప్పుడు మీకు గుండాలయ కోన మీకు చూపించడం జరుగుతుంది నా వీడియో ద్వారా. కాబట్టి ఇప్పుడు గుండాలయ కోన దగ్గరికి మనం వెళ్తే కనుక మీకు అక్కడ వీడియో ద్వారా నేను అన్ని మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మన గుండాలయ కోనకు పోయే రోడ్డు. భక్తులు కూడా చాలా మంది అప్పుడే వానలో దర్శనం చేసుకొని వెళ్తున్నట్టుంది. ఆ కనపడుతున్నటువంటి ఆ కొండ కొండ కన్నే శ్రీ గుండాలయ కోన స్వామి నివాసం ఉంటున్నాడు. అక్కడనే స్థిరపడి భక్తులు కోరిన భక్తులందరికీ వరాలు ఇస్తూ అందరి కోరికలు తీరుస్తున్నాడు. ఆ కనపడే చెట్ల మధ్యనే శ్రీ గుండాలయ కోన మల్లేశ్వర స్వామి దేవాలయము. ఇలా ఈ రోడ్డు వెంబడి ఇలా వెళ్తే కనుక ఈ మధ్యనే ఇక్కడ రోడ్డు వేయడం జరిగింది. వర్షం పడుతున్న వల్ల రోడ్డు అంతా బురద బురదగా అయ్యి బండి తోలాలన్నా కూడా కష్టంగా ఉంది. చూడండి, ఇక్కడ ఒక వంక పోతూ ఉంది. ఈ వంకలో మనం అవతలకి వెళ్ళొచ్చా లేదా అనేది డౌట్గా ఉంది. ఆఫ్ చేయరా.
రానా.
చూడండి, ఆ నీళ్ళు పోతున్నది వంక. అయినా ధైర్యంగా అవతలకి వెళ్ళి వీడియో ఉద్దేశంతో వీడియోలు దిగుతున్నాను. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
రానా.
చాలా మంది అనుకుంటున్నారు ఏమి నువ్వు పోయి ఎంత వీడియో తీయాలనే ఉద్దేశమా ఏమని, మామూలుగా నడుచుకుంటా పోవచ్చు కదా, కామెంట్ కూడా చెప్తారు. అయినా ఒక సాహసం అనేది చేయాలి కాబట్టి చేసినా కానీ చూడండి, ఇదే గుండాలయ కోన, చుట్టూ కొండలు, బాగా పచ్చని పొలాలు చూడండి ఎంత బాగున్నాయి. ఇలా ఈ కార్తీక వారాలలో ఇక్కడికి భక్తాదులు చాలా మంది ఎక్కువగా వస్తూ ఉంటారు. విడిదినాలలో అంటే విడిదినాలన్నా కూడా వారాలలో కాకపోయినా కూడా సోమవారం సోమవారం భక్తులు ఇక్కడికి వచ్చి కాయ కర్పూరం తీసుకుని వచ్చి స్వామివారికి టెంకాయ కొట్టి దర్శనం చేసుకుని పోతూ ఉంటారు. ఈ మధ్యనే ఇది కొంచెం సిమెంట్ రోడ్డు వెడల్పు చేయడం జరిగింది. చూడండి ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో వెళ్తున్నాము. ఇది గుండాలయ కోన. ఇది గుండాలయ కోన దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక కోనేరు ఉంది. ఈ కోనేరులోనే ఈ ఇప్పుడు ఉన్న ఈ తామరలు వికసించుతుంటాయి. ఈ తామర పుష్పాలు అవుతాయి. ఉండే లోపలంతా చాలా ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ నీళ్లు లేకపోయినా ఈ కోనేరులో ఎప్పుడు నీళ్లు ఉండనే ఉంటాయి. ఉండి ఇలా తగ్గున ఈ పిల్లకాల ద్వారా ఎప్పుడు నీళ్లు వెళ్తూనే ఉంటాయి ఇక్కడ ఈ గుండాలయ కోన స్వామి దగ్గర. ఇంకా ఇక్కడ చూడండి, ఇలా చాలా మంది
స్వామి దర్శనం చేసుకుంటారా?
ఆహా చాలా మంది దాతల సహకారంతో ఇక్కడ ఇంతకు ముందంతా ఇక్కడ చిన్న చిన్న రాయి రప్పలతో ఉండేది. అది ఎవరైనా అక్కడ రెండు రూములు ఇక్కడ ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఒకటి మగ పెళ్లి వారికి, ఒకటి ఆడపెళ్లి వారికి రూములు ఇస్తారు. బాగా సదుపాయంగా కట్టించిన రూములు. ఇక్కడ చూడండి, ఈ బావి, బావిలో నీళ్లు చాలా బాగుంటాయి. సర్వ సర్వరోగ నివారణి దానికి నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉంటారు. చూడండి ఎంత బాగున్నాయి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు తిన్నా. ఈ నీళ్ళ ద్వారానే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. చాలామంది ఈ నీళ్లను ఊరికి ఇళ్ళల్లోకి తీసుకుపోయి తాగుతూ ఉంటారు. పైనే ఉన్నాయి నీళ్లు, ఎలాంటి ఇబ్బంది లే. ఏ కింద పడతావు. ఇద్దరు వచ్చిన ఇద్దరు ఉంటారు ఇక్కడనే. వారాల్లో ఈ గుడి దగ్గర ఇద్దరు పురోహితులు ఇద్దరు ఇక్కడనే ఉంటున్నారు. వారు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ దర్శనానికి కల్పించేదానికి ఇద్దరు వ్యక్తులు ఈ కార్తీక వారాలలో ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి ఏ టైంలో వచ్చినా కానీ దర్శనానికి అయితే ఇబ్బంది ఉండదు. ఇక్కడ స్వాములు పురోహితులు ఉన్నారు, కుటుంబం ఉంది ఇక్కడ కాబట్టి. చూడండి,
సార్ రావాలా సార్?
ఇక్కడ చూడండి, ఈ మెటికలు టైల్ చేసి జాగ్రత్తగా నడిస్తేనే, లేదంటే జాగ్రత్త కాబట్టి పట్టుకునేందుకు అవతల అవతల బిల్డింగ్ వేయడం జరిగింది. ఇది గుండాలయ కోన దేవాలయం. పచ్చని చెట్ల మధ్యన చుట్టూ కొండలు, పచ్చని చెట్లు, వేప చెట్లు. ఇది వచ్చి ఎవరైనా ఇక్కడ పెళ్లి చేసుకున్న వాళ్ళకు మండపం ఇది. ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి. ఇది వీరభద్ర స్వామి గుడి. ఇది కొత్తగా నిర్మించడం జరిగింది ఆరు ఆరు సంవత్సరాల కిందట. ముందు పూర్వం చిన్న పాత గుడి ఉండేది. అలాగే అక్కడ నుండి నవగ్రహాలు. వచ్చిన వారికి ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ శివనామ స్మరణ మారుమోగుతుంటుంది కాబట్టి వచ్చిన భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా చక్కని సదుపాయాలు ఉంటాయి. వచ్చిన వారు ప్రతి ఒక్కరూ శివనామ శివనామ స్మరణతో మారుమోగుతున్న ఈ దేవాలయం దగ్గరికి ఎంతో ప్రశాంతత భక్తిభావంతో ఉంటారు. చూడండి, అందమైన చెట్లు ఎంతో ఎత్తుగా పెరిగి ఈ గుడి పైభాగాన ఉంటుంది. ఎందుకంటే ఎండల కాలంలో వచ్చినా కూడా చక్కని నీడతో చల్లని గాలితో ఉంటుంది. ఇక్కడ ధ్వజస్తంభం కూడా పెట్టడం జరిగింది. ఈ ధ్వజస్తంభం ఎక్కడైతే దేవాలయాల కాడ ఉంటాయో అక్కడ పెళ్ళిళ్ళు చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. చూడండి, శ్రీ స్వామి ఏం పేరు? గుండాలయ
గుండాలయ కోన స్వామి.
గుండాలయ కోన. సరే, స్వామికి
స్వామిక ఇది మల్లికార్జున స్వామి.
మల్లికార్జున మల్లికార్జున స్వామి ఈ గుండాలయ పల్లెలో ఆ ఊరు నుంచి వస్తాం కాబట్టి అక్కడ మల్లికార్జునపురం అంటారు. మామూలుగా అదైతే గుండా గుండారపల్లె, మల్లికార్జునపురం అని రెండు పేర్లు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మల్లికార్జున స్వామి వెలిసినాడు కాబట్టి ఆ ఊరికి మల్లికార్జునపురం అనే పేరు రావడం జరిగింది. ఇప్పుడు ఇది గర్భగుడి. ఇక్కడ దాతల సహకారంతో ఇక్కడ కరెంట్ కరెంట్ కూడా ఉంది స్వామి.
ఉంది
ఇక్కడికి కరెంటు లాగడం జరిగింది. పురాతనమైన గోపురం ఉంది లోపల. ఈమె ఏం పేరు?
దుర్గామాత.
దుర్గామాత. ఇక్కడ
ఈ ఇక్కడ సభ దుర్గామాత.
ఆమెనే దుర్గామాత.
ఇప్పుడు నేను చూపించేది దుర్గామాత.
దుర్గామాత.
ఈమె ఇక్కడ
ఇక్కడ మామూలుగా ఇదేమో పేరు తెలియదు.
సుబ్రహ్మణ్య స్వామి.
భై భైరవ భైరేశ్వరుడు స్వామి. ఇక్కడ భైరేశ్వరుడు,
ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న దుర్గామాత ఇక్కడ భైరవేశ్వర స్వామి.
భైరేశ్వరుడు,
ఇక్కడ ఉండేది భైరవేశ్వరుడు.
ఇక్కడ వినాయకుడు స్వామి.
ఇక్కడ వరసిద్ధి వినాయకమయ స్వామి. ఇలా ముఖద్వారానికి అటుపక్క ఇటుపక్క స్వామికి ఉన్నారు. ఇక్కడ మనం తల దించుకొని వెళ్ళాలా, ఎందుకంటే గర్భగుడి ఒకప్పుడు చిన్నగా కట్టడం జరిగింది. ఈయనే మన మల్లికార్జున స్వామి. ఇక్కడ కడప జిల్లా పులివెందుల మండలం ఎర్రవల్ల పంచాయతీ మల్లికార్జునపురం గ్రామం దాటుకొని వస్తే కనుక ఈ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకోవచ్చు. చూడండి, మీకు క్లోజప్లో చూపిస్తున్నాను. ఈ ఇంకా వారాలు వస్తే కనుక స్వామి అభిషేక ప్రియుడై అలంకార ప్రియుడై అందరినీ అలరించి ఆశీస్సులు ఇచ్చేదానికి ఇక్కడ రెడీగా ఉంటాడు. చూడండి, ఒకప్పుడు కట్టించిన గర్భగుడి ఎక్కడ కానీ సిమెంటు గీమెంటు ఏమీ లేదు. అప్పటి కాలంలో కట్టడం అలాగ ఉండేది. అప్పుడు పనివారు కూడా అంత నేర్పరితనంతో ఈ గుడిని ఎంత బాగా నిర్మించడం జరిగిందో చూడండి. గర్భగుడి లోపల పైభాగం ఎక్కడ కానీ సిమెంటు ఎక్కడ కానీ సిమెంట్ అనే కథే లేదు. ఎంతైనా పూర్వం పనితనమే వేరు, ఇప్పటి పనితనానికి అప్పటి పనితనానికి చాలా తేడా. చూడండి, ఒక రాయి తర్వాత ఒక రాయి, ఒక రాయి తర్వాత ఒక రాయి ఎంత నీట్గా లైనింగ్లో ఒక లైన్ ప్రకారం కొలత పెట్టుకునేప్పుడు తాడు ద్వారా ఎంత బాగా చేశారో. ఇప్పుడంతా కాలం మారిపోయింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీ పేరు స్వామి?
నా పేరు శివాస్వామి.
నెలకు పదివేలు. ఎవరు స్వామి ఇచ్చేది?
నాగభూషణం మనిషి పులివెందుల.
పులివెందుల అతను. మీరు రోజు ఉంటారా ఇక్కడ?
రోజు ఉంటాం సార్,
రోజు ఈ వారాలు అప్పుడే కాకుండా ప్రతిరోజు మీరు మీ ఇద్దరు రూమ్లోనేనా ఇక్కడనే?
ప్రతిరోజు ఉంటాం సార్ మేమిద్దరం. ఇక్కడ ఉంది సార్ రూమ్ ఉంది.
చూడండి, ఇక్కడ మన కోసం ఈ దేవస్థాన కమిటీ వారు పూజారిని ఇద్దరిని కుటుంబ సభ్యులను పెట్టడం జరిగింది. ఎప్పుడొచ్చినా కూడా వాళ్ళు ఇక్కడనే ఉంటారు కాబట్టి ఏ టైం అయినా మనం దర్శనానికి రావచ్చు. ఇక్కడనే ఉంటారు కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
కాబట్టి రానున్న కార్తీక వారాలలో ఇలాంటి కోనలను సందర్శించి ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు పొందుతారని మనం ఈ వీడియో తీయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోలు మరికొన్ని మీకు రానున్న కాలంలో నా యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ సదా మీ సేవలో. జై భారత్ మాతాకి జై, జై జవాన్, జై కిసాన్.